ఇదిగోండి ఇక్కడ బోర్డు కూడా ఉందన్నమాట, శ్రీ సహస్రలింగేశ్వర దేవాలయం అనమాట. ఇక్కడ పెద్ద నంది అయితే ఉందన్నమాట. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట ఇది. ఎంట్రీలో ఇది పెద్ద నంది ఉంటుంది. ఇది భద్రకాళి వీరభద్రస్వామి ఆలయం అన్నమాట. ఇదిగోండి ఇక్కడ 1000 లింగాలు అయితే ఉంటాయన్నమాట. ఇదిగోండి చీరలు ఒక్కొక్క దాంట్లో తెలియలే, చూడలేదు. చుట్టూరా దాని పక్కన శుభ్రం చేయడానికి, బొట్లు పెట్టడానికి మొత్తం మెట్లు కూడా తయారు చేశారు. నీళ్ళు పోస్తే మళ్ళీ ఇక్కడ నుంచి పెట్టడానికి డ్రైనేజ్ లాగా పెట్టారు. ఇక్కడ దాకా 1000 లింగాలు ఉంటాయి అన్నమాట. ఇది సహస్రలింగేశ్వర స్వామి మూల విగ్రహం. ఇది శివుడు అవతారం అన్నమాట. ఇది ఒకటి చూడండి, ఇక్కడ ఒక నందిని కూడా ఉంది. ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి అన్నమాట.
ప్రాంగణం చుట్టూ
ఇదే అనమాట ఎండ. ఇది ఈ చిన్న చిన్న.